Team India legend Yuvraj Singh తన మనసులో ఏది ఉంటే అదే చెబుతాడు. మనసులో ఒకటి ఉంచుకొని పైకి మాట్లాడడం అతడికి చేత కాదు. తను ఏది చెప్పాలని అనుకుంటాడో అది ధైర్యంగా, సూటిగా చెప్పడం అతడి స్టైల్. రిటైర్మెంట్ తర్వాత భారత క్రికెట్కు దూరంగా ఉంటున్న ఈ దిగ్గజ ఆల్రౌండర్ శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ లాంటి యంగ్స్టర్స్కు కోచింగ్ ఇస్తూ వాళ్ళని మెరాకిల్లా తీర్చిదిద్దాడు. ఈ సందర్భం వచ్చినప్పుడల్లా టీమిండియా గురించి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ షేర్ చేసుకునే యువి తాజాగా Rohit Sharma, virat kohli ఫెయిల్యూర్స్ మీద స్పందించాడు. వాళ్ళ గురించి పలువురు అడ్డగోలుగా మాట్లాడుతున్నారంటూ సీరియస్ అయ్యాడు యువి. యువి ఇంకా ఏమన్నాడో తెలుసుకునే ముందు మీ అందరికీ ఒక చిన్న మనవి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. టీమిండియా గత 5 ఏళ్లలో ఎన్నో అద్భుత విజయాలు సాధించింది. ఆస్ట్రేలియాలో వెంట వెంటనే 2 సార్లు సిరీస్ను సొంతం చేసుకుంది. కంగారు గడ్డ మీద బ్యాక్ టు బ్యాక్ సిరీస్ నెగ్గిన టీం ఏదైనా ఉంటే చూపించండి. ఈ ఘనత సాధించిన మరో జట్టు లేదు. Rohit Sharma, virat kohli ఈ జనరేషన్లో అత్యుత్తమ ఆటగాళ్లు. కానీ ఇప్పుడు వాళ్ళ గురించి చాలా చెడ్డగా మాట్లాడుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. భారత జట్టుకు వాళ్ళిద్దరూ అందించిన సేవలు, గెలిపించిన ట్రోఫీలు, బాదిన పరుగులను మర్చిపోకూడదు. ఓడినంత మాత్రాన ఇలా విమర్శిస్తే ఎలా? మన ఆటగాళ్లంతా నా ఫ్యామిలీ, వాళ్లకు సపోర్ట్ చేస్తూనే ఉంటా. అలాగే ఆసీస్ చేతుల్లో భారత్ ఓటమిని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారని, కానీ వాళ్ళకంటే ఎక్కువ బాధ టీమిండియా ప్లేయర్లకు ఉంటుందన్నాడు యువి. భారత క్రికెట్కు ఏది బెస్ట్ అనేది జైషా, బీసీసీఐ పెద్దలు డిసైడ్ చేస్తారన్నాడు. ఫామ్లో లేడనే కారణంతో Rohit Sharma టీం నుంచి బయటకు రావడం, బెంచ్పై కూర్చోవడం మామూలు విషయం కాదన్నాడు. టీ20 వరల్డ్ కప్ను దేశానికి అందించిన కెప్టెన్ టీం కోసం ఈ పని చేయడం గొప్ప విషయమన్నాడు. యువరాజ్ బీజీటీ కంటే కూడా న్యూజిలాండ్ చేతుల్లో వైట్ వాష్ అవ్వడం తీవ్రంగా బాధించిందని పేర్కొన్నాడు. కానీ ఆసీస్పై గత సిరీస్లో గెలిచాం కాబట్టి ప్రస్తుత ఓటమిని భూతద్దంలో పెట్టి చూడాల్సిన పనిలేదన్నాడు. ఇలాంటి మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి.